అమ్మతో చేయడం చాలా ఆనందంగా ఉంది. ఆ ఎమోషనల్ సీన్స్ అప్పుడు కానీ, బేసిక్గా ఇక్కడ చెప్పకూడదు కానీ శ్రీకాంత్ గారు కీలకమైన కీలకమైన పాత్ర వేశారు. సో దానికి ఎంతోమంది చాలా బాగుంది ఆ ట్విస్ట్, ఆయన చాలా బాగా చేశారని పొగుడుతున్నప్పుడు, కెమెరా వర్క్ పొగుడుతున్నప్పుడు, ప్రొడక్షన్ వాల్యూస్ నేనేం చెప్పక్కర్లేదు, ఎందుకంటే నా సొంత ప్రొడక్షన్ హౌస్, వీళ్ళిద్దరు నా సొంత ప్రొడ్యూసర్స్. అండ్ వాళ్ళు ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. And Ajaneesh background score has given life to this film. Mother feel అప్పుడు కానీ, క్లైమాక్స్ మీకు తెలిసే ఉంటుంది, ఒక అద్భుతమైన సీక్వెన్స్ అది. Like, today my son was telling me, మా అబ్బాయి పొద్దునే షోకి వెళ్ళి చెప్పాడు, "నాన్న, I have not seen such a scene on an Indian screen today till date. అలాంటి ఒక సీక్వెన్స్ నేను చూడలేదు. కొంచెం సేపు నాకే ఇది నిజమా, నిజంగా జరిగిపోయిందా, ఏం జరిగింది ఒక చిన్న షాక్లో ఉండిపోయాను నేను, నాకు చిన్న షాక్ గురైపోయాను." But he told me, "I'm proud son of you, నాన్న. I really felt very proud." So this is what is the whole feeling అంటే.